ప్రభు అంటే మీనింగ్ కూడా తెలియనటువంటి వాళ్ళు ఈ కాలంలో పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద పాస్టర్లు. అమ్మ బుర్ర మోకాల్లో ఉందో అరికాల్లో జారిపోయిందో కూడా అర్థం కావట్లేదు నాకైతే. అలాంటి వాళ్ళు కూడా పాస్టర్లా? ప్రభు అనే మాటకు కూడా మీనింగ్ తెలియట్లా. అయితే అబ్రహాము కుమారుడు అని మాత్రమే కాకుండా దావీదు కుమారుడు అని కూడా ఉందా లేదా? దాని గురించి కూడా ఒక్కసారి సమూయేలు, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం, పేజీ నంబర్ వచ్చేసి 257, పాత నిబంధన 7వ అధ్యాయం స్టార్టింగ్ లో నుంచి మీరు చదవండి. దావీదు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ 11, 12 వచనాలు మనం చూద్దాం. 11, 12 వచనాలు
2 వచనాలు. నీ శత్రువుల మీద
వినండి జాగ్రత్తగా. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను, మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా నేను నీకు సంతానము కలగజేయుదును, సంతానము కలగజేయుదును. ఎవరితో మాట్లాడుతున్నాడు? దావీదు గారితో దేవుడు మాట్లాడుతూ నేను నీకు సంతానం ఎప్పుడు? అప్పటికి ఆల్రెడీ సొలొమోను పుట్టున్నాడు, చాలా మంది పిల్లలు పుట్టున్నారు, అంతా అందరు పిల్లలు పుట్టడం అందరూ అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నాడు, నీకు నేను సంతానం కలగజేస్తాను. ఎలా కలగజేస్తాడో తర్వాత 12వ వచనం చూడండి. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత అంటున్నాడు చూడు. అంటే నువ్వు చనిపోయిన తర్వాత, నువ్వు నిద్రించిన తర్వాత,
నీ గర్భము నుండి వచ్చిన
అబా అబా నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరిచెదను.
సంతతిని స్థిరపరచెదను.
అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరిచెదను. ఈ విషయం అర్థం కావాలంటే చిన్న చిన్న విషయం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించే ఇది. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టిస్తున్నాడు. ఎక్కడ అనుకుంటున్నారా? ఈ విషయాలు మాట్లాడాలని అంటే ఇంకో రోజు మాట్లాడుకుందాం. మీరు గుర్తుపెట్టుకొని అడగండి. యేసుక్రీస్తు ప్రభులు వారు కడుతున్న మందిరం తెలుసా? ఏ మందిరం ఒకటిదైనా తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. వన్ వర్డ్లో చెప్పేస్తే బాగుండదు, కానీ ఫ్యూచర్లో మాట్లాడదాం. అద్భుతమైనటువంటి పాట. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, దావీదు గారికి కూడా చెప్పాడు దేవుడు, నీ సంతానము. అందుకోసమే యేసుక్రీస్తును మత్తయి గారు అబ్రహాము కుమారుడుగాను దావీదు కుమారుడుగాను చూపిస్తా ఉన్నాడు కదా. అబ్రహాము కుమారుడు అంటే అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానం వల్లనే భూలోకంలోని ప్రజలందరూ కూడా ఆశీర్వదింపబడతారు అని అంటే ఆ సంతానం ఎవరు అంటే క్రీస్తు అని చెప్పేసి వచనానుసారంగా మనం చూసాం. అయితే ఇప్పుడు దావీదు కుమారుడు, దావీదు గారు రాజు గనుక ఆ సింహాసనమే యేసుక్రీస్తుకి ఇచ్చాడు గనుక యేసుక్రీస్తు ప్రభువువారు కూడా రాజు గనుక దావీదు కుమారుడు అని అనుకుంటే, ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడు తన ఎమ్మడి తిరుగుతూ తనను ఇబ్బంది పెడుతూ తనను టార్చర్ చేయడానికి రకరకాలైన పనికి మాలినటువంటి క్వశ్చన్స్ ప్రశ్నలు వేసుకుంటూ తిరిగేటటువంటి బ్యాచ్ ఉంది కదా, శాస్త్రులు పరిచయులు. వాళ్ళు ప్రతిసారి యేసుప్రభుని క్వశ్చన్ అడిగేది. ఒకానొకసారి యేసుప్రభు వాళ్ళని క్వశ్చన్ అడిగాడు. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవటమే యేసుప్రభు క్వశ్చన్ వేస్తే. ఆ కాలంలో వాళ్లకు ఆ సమాధానం తెలియదేమో కానీ సర్వసత్యం వచ్చేసిన తర్వాత అనగా పరిశుద్ధాత్మ ద్వారా కంప్లీట్గా పత్రికలు పుస్తకాలు ఇవన్నీ కొత్త నిబంధన కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి సమాధానం ఇందులోనే దొరికింది మనకు. ఇంతకు ప్రశ్న ఏంటి, సమాధానం ఏంటి చూద్దాం. మా సబ్జెక్ట్ రిలేటెడ్ కాబట్టి చెప్తున్నాను. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో చూడండి. 22వ అధ్యాయము 41 నుంచి చూడాలి. 41 నుంచి చూడాలి.
ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా
ఒకప్పుడు పరిసయ్యులు కూడి ఉండగా యేసు వారిని చూచి, క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది?
క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఆయన
క్రీస్తును గూర్చి మీకేం తోచుచున్నది? ఇది క్వశ్చన్. ఎవరు అడిగారు? యేసుక్రీస్తు ప్రభులు వారు పరిసయ్యులను అడిగాడు అనమాట.
యేసుక్రీస్తు వారు
వారిని చూచి క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది, మీకేమి తోచుచున్నది? ఆయన ఎవని కుమారుడని అడిగాను.
ఎవని కుమారుడని అడిగిన
ఆయన ఆ క్రీస్తుని ఆయన ఎవరి కుమారుడు అని వాళ్ళని అడుగుతున్నాడు.
వారు
ఆయనే క్రీస్తు, కానీ ఆయనే క్రీస్తుని వాళ్ళు అంగీకరించట్లా. ఎందుకు అంగీకరించట్లేదు అంటే ఈ కాలంలో ఉన్న వాళ్ళు ఉన్నదానికంటే ఎక్కువ ఊహించుకొని ఎలా పాడైపోతున్నారో అలాగే వాళ్ళు కూడా ఎక్కువ ఊహించుకున్నారు అనమాట. క్రీస్తు అని అంటే క్రీస్తు వస్తాడని అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ క్రీస్తు వస్తే ఇక జుమ్ జిమ్ రిమ్ జిమ్ అన్నట్టుగా అసలు ఓ రేంజ్ లో ఉంటుంది అంతే. సినిమాలో చూపిస్తారు చూసావా, మాట్లాడుతుంటారు సినిమాలో, నిన్ను చూడంగానే గుండె లబ్డబ్ అన్నది అని, నిన్ను చూడంగానే కరెంట్ షాక్ తగిలిందని, నిన్ను చూడంగానే మేఘాలు కమ్ముకున్నాయి, గర్జన సౌండ్ వినిపించిందని, సొల్లు అదంతా. అలాగే వీళ్ళు కూడా ఏం చేశారు, ఓవర్గా ఊహించుకుంటే విషయం అర్థం కాదు, ఓవర్గా ఊహించుకుంటే విషయం అర్థం కాదు. ఈ రోజు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాయబడింది వదిలిపెట్టి ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేస్తా ఉన్నారు, అందుకోసం అర్థం కావట్లా. ఆ రోజుల్లో వాళ్ళు కూడా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేశాడు, యేసుక్రీస్తు మనుషుల్లో తిరుగుతుంటే నేనేరా క్రీస్తు అంటే ఒప్పుకోవట్లే వాళ్ళు. సరే నేను చెప్తుంటే నేనే క్రీస్తునే చెప్పుకుంటే ఒప్పుకోవట్లేరు కదా, పోనీ మీరేమనుకుంటారో చెప్పు యేసుక్రీస్తు గురించి, క్రీస్తు గురించి మీరేమనుకుంటారో చెప్పు అని చెప్పేసి అడిగాడు ఆయనే. ఆయన ఎవరి కుమారుని అని అనుకుంటున్నారు మీరు అని అడిగాడు. అప్పుడు వాళ్ళ జవాబు చూడు ఎట్టుందో, వాళ్ళు
వారు ఆయన కుమారుడని చెప్పిరి.
ఆయన దావీదు కుమారుడు అని చెప్పారట.
చెప్పిరి.
ఏమని చెప్పారట? దావీదు కుమారుడు అని చెప్పారట.
దావీదు కుమారుడు అని చెప్పిరి.
యేసుక్రీస్తు ప్రభులు వారు అవును దావీదు కుమారుడే అని అనకుండా కౌంటర్ వేశాడు, కౌంటర్ క్వశ్చన్ వేశాడు అనమాట. ఎలాంటి కౌంటర్ క్వశ్చన్ వేశాడు చూడండి ఒకసారి.
అందుకు ఆయన, అలాగైతే నేను నీ శత్రువులను
అందుకు ఆయన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
నీ పాదముల క్రింద
ప్రభువు అని థిక్ లెటర్లో ఉంది దేవుని గురించి. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చాను అని అంటే ఈ ప్రభు ఎవరు? క్రీస్తు గురించే, క్రీస్తు గురించే. అయితే అని దావీదు ఆయనను అంటే క్రీస్తును ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్తున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారిని అడుగగా ఎవడునూ మారు మాట చెప్పలేకపోయిన దుమ్ము లేచిపోయిందడ. సౌండ్ సైలెంట్, అంతేనా కదా? యేసు ప్రభు క్వశ్చన్ అడిగాడు, యేసు గురించి క్రీస్తు గురించి మీరేమనుకుంటున్నారు అని అన్నాడు. ఎవరి కుమారుడు ఆయన అని అన్నాడు. ఆయన దావీదు కుమారుడు అని అన్నారు. అవునా? అట్లయితే 110వ కీర్తనలో, ఇప్పుడు చదివింది అదే 110వ కీర్తనలో దాన్ని కోట్ చేశాడు ఇక్కడ. నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని దేవుడైన ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్తున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారిని అడుగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయాను. మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక ప్రశ్నయు ఆడగా తెగింపలేదు.
తెగింపలేదు.
సైలెంట్, నోరు మూసుకున్నారట ఆ రోజు నుంచి. అవునా కదా? మరి ఈ ప్రశ్నకు జవాబు ఏంటి? ఈ ప్రశ్నకు కూడా జవాబు మరలా బైబిలే చెప్పాలి మనకు. మళ్ళా మనం సొంత ఎక్స్పెక్టేషన్లు చేసుకుని అదిగో అదిగో అదే అంటే అదనమాట అని ఎక్కడికో వెళ్ళిపోకూడదు. మళ్ళా మనోళ్ళు బాగా ఓవర్ థింకింగ్ అనమాట, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్. ఆయన దావీదు కుమారుడు కాదు, దావీదే ఆయనను ప్రభు అంటున్నాడు అంటే అర్థం ఏంటి? అర్థం ఏంటి? అర్థం ఏంటి? అవునా కదా? ప్రభు అంటే మీనింగ్ కూడా తెలియనటువంటి వాళ్ళు ఈ కాలంలో పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద పాస్టర్లు. అమ్మ బుర్ర మోకాల్లో ఉందో అరికాల్లో జారిపోయిందో కూడా అర్థం కావట్లేదు నాకైతే. అలాంటి వాళ్ళు కూడా పాస్టర్లా? ప్రభు అనే మాటకు కూడా మీనింగ్ తెలియట్లా. ప్రభు అంటే ప్రభుత్వము చేసేవాడు, రాజు, యజమానుడు. గది కూడా తెలియకపోతే ఇంకెందుకు చెప్పు? ఏమని మాట్లాడుతున్నారు? ప్రభు అంటే దేవుడే.
మరి బైబిల్ చదువుతారా ఏనాడైనా? ఏనాడైనా బైబిల్ చదువుతారా మీరు అనిపిస్తుంది నాకైతే. ఒక యాకోబు తన అన్నైన ఏశావుతో నా ప్రభు అని సాగిలపడుతుంటాడు. అంటే ప్రభు అంటే దేవుడేనా? ఇప్పుడు పెట్టి చూడు చూద్దాం ఎట్లుంటుందో, ఎంతమంది దేవుళ్ళు అవుతారో. కొత్త నిబంధనలో సర్వసత్యం వచ్చినప్పుడు ఒక మాట రాయబడతా ఉంటుంది, ఏమన్నా తెలుసా? 8:6 మొదటి కొరింథీ పత్రికలో ప్రభువులు అనేవాడు వాళ్ళు ఎంతో మంది ఉంటారు, కానీ దేవుడు అనేవాడు ఒక్కడే అంటాడు. అవునా కదా? అవునా కదా? ఆకాశమందు కానీ భూమి మీద కానీ ప్రభువులు అనబడేటటువంటి వాళ్ళు, దేవతలు అనబడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటాడు, ఆయనే తండ్రి అని చెప్పబడింది 8:6. తెలుసా లేదా? అవునా కదా? ప్రభువులు అంటే పరిపాలకులు చాలా మంది ఉంటారు, కానీ దేవుడు ఒకడే ఉంటాడు. సో పరిపాలకుడుగా దేవుడు యేసుక్రీస్తు నియమించాడు 2000 సంవత్సరాల క్రితం. అది తెలుసుకోండి మీరు అని చెప్పేసి పేతురు గారు మాట్లాడుతూ ఉంటారు అపోస్తల కార్యంలో. యేసును క్రీస్తు, యేసు, ఈ యేసునే మీరు సిలువ వేసి చంపిన ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు అని చెప్తాడు. అవునా కదా? ఇప్పుడు దీని జవాబు ఏంటి? దావీదే ఆత్మ వలన తనను ప్రభు అని అంటుంటే మీరు కుమారుడు అని అంటున్నారు, ఎలా? ఎలా కుమారుడు అని అడిగారు యేసుక్రీస్తు ప్రభువు వారు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు దావీదు గారికి ఎలా కుమారుడు? దావీదు గారికి కానివ్వండి, అబ్రహాము గారికి కానివ్వండి, కుమారుడు ఎలా అంటే దేహాన్ని బట్టి, శరీరాన్ని బట్టి అని నువ్వు చెప్తే బాగుండదు. సింపుల్గా దేహాన్ని బట్టి అని నువ్వు చెప్తే బాగుండదు. వచనం ఏం కావాలి? వచనం. వచనం లేకుండా ఏ స్టేట్మెంట్ పాస్ చేయొద్దు మనం, ఏ ఒక్క మాట పాస్ చేయొద్దు. ఈరోజు అలా చేయబట్టే ఈరోజు గత్తర లేస్తుంది ఎక్కడ? క్రైస్తవ్యంలో. సత్యంలో ఎవ్వడు లేడు, ఒక్కడు లేడు. ఎందుకంటే సేవకుడు ఏం చెప్తుందే, ఒరే దానికి వచ్చిన చూపించరా అని చెప్పేసి అడిగేటోడు లేడు. సాగుతుంది బండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాటకు ఆన్సర్, యేసుక్రీస్తు ప్రభులు వారు అబ్రహాము గారికి కుమారుడు కానివ్వండి, దావీదు గారికి కుమారుడు కానివ్వండి, ఎలా అయ్యాడు కుమారుడు అని అంటే, ఎలా కుమారుడు అవుతాడు అనేది క్వశ్చన్ యేసుక్రీస్తు ప్రభులు వారిది. ఎలా కుమారుడు అయ్యాడు అని అంటే శరీరాన్ని బట్టి అని నేను అంటున్నాను. వచనం, వచనం. ఇప్పుడు చూద్దాం వచనం. రోమపత్రిక 1వ అధ్యాయం,
రోమా 1.
1వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల వరకు కలిసే ఉంటాయి బైబిల్లో అయితే, సెల్లులో అయితే డివైడ్ చేసి ఉంటాయి కదా. అయితే ఎక్కడి నుంచి చదవాలి అని అంటే, దేవుడు తన కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన అనే దగ్గర నుంచి. మరి సెల్లులో ఎన్నో వచనం అది? 5వ వచనమా 6వ వచనం ఉంటుంది అనుకుంటాను, 4వ వచనమా? రైట్. ఇక్కడ ఎన్నో లైన్ అంటే 1 2 3 4 5 6 7 8వ లైన్. పైనుంచి లైన్లు చూసుకుంటూ వస్తే 8వ లైన్లో నుంచి చూడాలి మనం. గాక అని ఉంది చూసా, గాక అని ఫుల్ స్టాప్ ఉంది. దాని తర్వాత దేవుడు తనకేమో కుమారుడు, మనకేమో ప్రభువు. చూసారా? దేవుడు తన కుమారుడును మన ప్రభువునైన యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనముల యందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. చేశాడా లేదా? ముందు వాగ్దానం అబ్రహాముకి, ఇస్సాక్కి, యాకోబుకి వాగ్దానం చేశాడా లేదా? వాగ్దానము దేవుడు చేశాడు. ఎలా చేశాడు? ఎవరి గురించి చేశాడు? తన కుమారుని గురించి చేశాడు. అబ్రహాముతో వాగ్దానం తన కుమారుడు గురించి చేశాడు. తన కుమారుణ్ణి అబ్రహాము గారికి కుమారుడుగా పంపిస్తానని చెప్పేసి తన కుమారుడు గురించి చేశాడట వాగ్దానం. ఎప్పుడు? గత కాలమందు. ఏం క్లారిటీ బైబిల్. ఆత్మ సహాయము లేనటువంటి వాళ్ళకి ఇట్ట అర్థం కాదు. అర్థమవుతుందా? తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానము చేసెను. యేసు క్రీస్తు కామా ఉందా? యేసుక్రీస్తు అని ఆపాలి మనం. యేసుక్రీస్తు నెక్స్ట్ కంటిన్యూషనే. యేసుక్రీస్తు శరీరమును బట్టి, దేన్ని బట్టి?
శరీరమును బట్టి
శరీరమును బట్టి
దావీదు
అది లెక్క. దేన్ని బట్టి దావీదు సంతానమైన? దేన్ని బట్టి దావీదు కుమారుడైనా?
శరీరమును బట్టి
శరీరమును బట్టి దావీదు కుమారుడు. శరీరమును బట్టి దావీదు కుమారుడు. ఉందా లేదా? ఉందా లేదా? శరీరమును బట్టి, శరీరమును బట్టి దావీదు సంతానముగాను, తర్వాత మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి. ఇక్కడ పరిశుద్ధాత్మను బట్టి కాదు, పరిశుద్ధాత్మ వేరు, పరిశుద్ధమైన ఆత్మ వేరు. పరిశుద్ధమైన తన ఆత్మ గురించి మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఇన్బిల్ట్ ఆత్మ. యేసుక్రీస్తు అని అంటే శరీరం లోపల శరీరాన్ని ఆడించింది, శరీరాన్ని. ఇప్పుడు మనం అంటే శరీరం కాదు కదా, ఆత్మ కదా. అదే యేసు ప్రభు ఆత్మ. మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి, పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను, రుజువయ్యాడు.
నిరూపించబడెను.
ఏమని రుజువయ్యాడు యేసు ప్రభు? దేవుని కుమారుడుగా రుజువయ్యాడు.
దేవుని కుమారుడుగాను
దేన్ని బట్టి? ఆత్మను బట్టి. ఆత్మను బట్టి. శాశ్వతమైనది ఏంటి చెప్పండి? శరీరమా ఆత్మనా?
ఆత్మ.
శాశ్వతమైంది ఆత్మ. అంటే ఇప్పుడు ఆత్మను బట్టి యేసు ప్రభు ఎవరట?
దేవుని కుమారుడు.
అందుకోసం యేసు ప్రభు ప్రతిసారి చెప్పుకుంటూ తిరిగాడు, నేను అబ్రహాం కుమారుడిని చెప్పుకొని తిరగలే ఆయన, నేను దావీదు కుమారుడిని అని చెప్పుకొని తిరగలేదు ఆయన, నేను దేవుని కుమారుడిని అని చెప్పుకుంటూ తిరిగాడు ఆయన. ఎందుకు? అది ఆయన అసలు సిసలైన ఐడెంటిటీ, ఆయన పర్మనెంట్ ఉనికి అది. ఆయన దేవుని కుమారుడు, అవునా కదా? ఈరోజు మన శరీరాన్ని బట్టి ఈరోజు రిలేషన్స్ చాలా ఉంటాయి మనకు. భార్య, పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. ఈ దేన్ని బట్టిది? శరీరాన్ని బట్టి. బమర్ది శరీరాన్ని బట్టి, అవునా కదా? మరదలు శరీరాన్ని బట్టి, మనవరాలు, అల్లుడు శరీరాన్ని బట్టి. ఒక్కసారి ఆత్మ ఈ శరీరాన్ని విడిచేసిన తర్వాత అందరు సహోదరులే, అందరూ.
ఇప్పుడు అదే శరీరాన్ని వదిలేసి పైకి వెళ్ళిన తర్వాత మా ఆవిడ ఉందే, ఆవిడ అనకూడదు. ఇప్పుడు నేను శరీరాన్ని వదిలేసిన తర్వాత వయసులో నాకంటే చిన్నదైతే తమ్ముడు అనాలే. సహోదరత్వం, సహోదర భావం, ఆత్మను బట్టి ఇది పర్మనెంట్. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ఆత్మను బట్టి ఎవరు పర్మనెంట్ ఐడెంటిటీ ఏంటి అయింది? దేవుని కుమారుడు. అందుకోసమే దేవుని కుమారుడు అని నమ్మితేనే నిత్య జీవం వస్తుందని చెప్పేసి పరిశుద్ధాత్ముడు రాయించాడు. దేవుని కుమారుడని భూలోకంలో ఒప్పుకోవాలి. ఎవడైతే ఒప్పుకుంటాడో వాడిలోనే దేవుడు ఉంటాడు, వాడు దేవునిలో ఉంటాడని రాయబడింది. ఎవడైతే యేసును దేవుని కుమారుడు అని నమ్ముతారో వాడే ఈ లోకాన్ని జయించగలడు అని రాయబడింది. ఎందుకు? ఆయన పర్మనెంట్ ఐడెంటిటీ అవునా కదా? అందుకోసమే చెప్తున్నాను, పర్మనెంట్ ఐడెంటిటీ యేసు ప్రభు దేవుని కుమారుడు.